హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను ఇక్కడ meesho నుండి నేను బ్లాక్ అండ్ వైట్ కనకాంబరం కలర్తో అయితే మనకి ఇక్కడ మంచి ఎలాస్టిక్ డ్రెస్ అయితే వచ్చేసిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. మనకి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా బఫ్ హ్యాండ్స్ టైప్ అయితే బుగ్గ టైప్ అయితే హ్యాండ్స్ అయితే వచ్చింది. గుంటు చుట్టూరా మనకి ఇక్కడ ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి యోని పార్ట్ కూడా మనకి మొత్తం ఎలాస్టిక్ టైప్ అయితే వచ్చేసిందండి. మనకి వేసుకుంటే డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా నడుము దగ్గర నుంచి యోని పార్ట్ వరకు అయితే మనకి ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇదైతే ట్రెండింగ్లో ఉందండి. డ్రెస్ అనేది చాలా బాగుందండి. మనకి బ్లాక్ మీద కనకాంబరం వైట్ కలర్ రావటం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. దీనికైతే లైనింగ్ అనేది ఏమీ రాలేదండి. ఈ డ్రెస్ కావాలనుకుంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది చూడండి. హ్యాండ్స్ అనేది ఇట్లా మనకి బుగ్గ హ్యాండ్స్ అనేది ఇచ్చేసారు. సెకండ్ డ్రెస్ వచ్చేసి మనకి ఇక్కడ ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. కాలర్ నెక్ అయితే వచ్చేసింది. మనకి కాలర్ నెక్ నుంచి యోని పాటు వరకు మనకి మిర్రర్స్ అనేది ఇచ్చేసారు. ఇది మనకి లాంగ్ లెంత్ డ్రెస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది టాపు. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఫ్లవర్స్ రావటం వల్ల చాలా బాగుందండి. అలాగే థర్డ్ది వచ్చేసి నేను ఇక్కడ లాంగ్ లెంత్ గౌన్ అయితే తెప్పించానండి. ఇది కూడా చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఈ డ్రెస్ కూడా మనకి చూడండి, మనకి ఇక్కడ నెక్ అయితే మనకి గోల్డ్ కలర్ పైపింగ్ థ్రెడ్ అయితే ఇచ్చేసారు. డ్రెస్ చుట్టూరా మనకి ఇలా సన్ఫ్లవర్ ఫ్లవర్స్తో అయితే ఈ విధంగా వైట్ కలర్ ఆరెంజ్ కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్తో అయితే ఇచ్చేసారు. మనకి కింద వచ్చేసరికి జిగ్జాగ్ అయితే చేసేసారు. లోపల లైనింగ్ అయితే మంచి క్వాలిటీ లైనింగ్ అయితే ఇచ్చేసారండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే వీటి లింక్స్ అన్నిటినీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. ఈ మూడు డ్రెస్సుల్లో కూడా మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో అయితే చాలా కష్టపడి వీడియో తీస్తున్నామండి. వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తుంది. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినందుకు. ఇక్కడ ఈ డ్రెస్కి అనేది మనకి వేల్ అనేది ఈ విధంగా వచ్చేసిందండి. సేమ్ డ్రెస్ ఎలాగుందో వేల్ కూడా అదే విధంగా ఉంది. మనకి గోల్డ్ కలర్తో అయితే వేల్ చుట్టూరా లేస్ అనేది ఇచ్చేసారండి. ఈ డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. జెన్యూన్గా చెప్తున్నాను, ఆల్రెడీ నేను యూజ్ చేశాను. క్వాలిటీ అనేది సూపర్ అనొచ్చు, అంత బాగుంది అండి. లెంత్ గేరా కూడా మనకి చాలా బిగ్ సైజ్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ అనేది మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. Thanks for watching. Bye bye.